అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నడిచే దైవం మన చిన్నజీయర్ స్వామి. వారు వచ్చారంటే వైకుంఠం వచ్చినట్టే. మా ఆంజనేయులు గారు పేరుకు తగ్గట్టు దృఢమైన ఆంజనేయ స్వామి మనస్సు ఎంత దృఢమైందో అంత దృఢమైంది. కానీ మనసు మాట మెత్తగా ఉంటుంది. ఎప్పుడూ చూస్తే నాకు అనిపించింది ఏంటి ఇతనేమో ఆంజనేయ స్వామి మాట ఏమో మెత్తగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయింది అర్థమైంది, ఎప్పుడు వెన్న తింటారేమో, మనసంతా వెన్నెలా అయిపోయింది. వెన్నతో ఆడుతూ ఉంటారు కృష్ణయ్య లాగా, అందుకని వారి మనసు వెన్నగా మారిపోయింది. వారు చెప్పినంత పెద్దవాడిని కాదు. మీరు నిజంగా ఏదైనా సరస్వతి శిశు మందిర్ మావి యావత్ భారతదేశంలో ఉన్నాయి. ఈరోజు హిందుత్వం ఉంది అంటే సరస్వతి శిశు మందిర్ల వాటి వల్లనే. కాబట్టి మంచిది వచ్చే ముందు తరాలకు మన వైదిక ధర్మం ఏంటి, హిందూ ధర్మం ఏంటి, మన ఆచార వ్యవహారాలు ఏంటి, అవి కూడా తెలియాలి. అలా ఇప్పుడు సరస్వతి శిశు మందిర్ నుంచి అన్ని కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ అవుతున్నాయి. మంచి ఆలోచన, మీరందరూ ఆలోచించండి. మా స్కూల్ను మేము పట్టుబట్టి నేనన్నానైతే మోదీ గారు లేకపోతే మోహన్ భాగవత్ గారు, మీరిద్దరిలో ఎవరైనా ఇనాగ్రేట్ చేయాలి అన్నాను. మోహన్ భాగవత్ గారు ఎలక్షన్ మూమెంట్ లో ఎంతో ఉంటే కూడా మాకు ఒకరోజు సమయం ఇచ్చి వచ్చి ఇనాగ్రేట్ చేశారు. అలా మన సంస్కృతిని కాపాడే సంస్థలు ఏవైతే ఉన్నాయో అది మన ముందు తరాలను బాగా నడిపిస్తుంది. తప్పనిసరిగా మా నుంచి ఎప్పటికీ సహాయ సహకారాలు ఉంటాయి. మంచివాడు ఒక చైర్మన్ అంటే ఇంట్లో ఇంటి యజమాని మంచివాడంటే ఇల్లంతా బాగా నడుస్తుంది. అలా ఉత్తమోత్తముడు ఉన్నాడు. కాబట్టి ఈరోజు చూస్తున్నాం ప్రతి సంస్థలో ఏవో రాజకీయాలు, ఏదో ఎవడు బాగా చేస్తుంటే అతన్ని ఎప్పుడు తీసేయాలి, అతన్ని ఎప్పుడు పక్కకు తప్పాలి. కానీ మీరంతా సంస్కారవంతులు, మీరంతా అర్థం చేసుకునేవాళ్ళు. కాబట్టి ఇలాంటి ఉత్తముడితో ఉన్నారు, చక్కగా అవుతుంది. అందులో ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు వచ్చారు, ఇంకా మీకు తిరగట్టు లేదు. మరిన్ని మరిన్ని ఇలాంటి ఉత్పత్తులు మరిన్ని చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఆ భగవంతుడు ఆచార్యుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాను. తప్పనిసరిగా మా నుంచి సహాయ సహకారాలు ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది చూసారో తెలియదు. ప్రపంచంలో మరి ఎక్కడ లేని విధంగా 108 దివ్య దేశాలతో, అక్కడ మనం ఎంత ప్రయాస చేసినా 106 దివ్య దేశాలే దేవాలయాన్ని చూడగలుగుతాం. మిగతా పరమపదం వైకుంఠం చూడాలంటే మనం వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తామో మనకు తెలియదు. కానీ చిన్నజీయర్ స్వామి వారు మన మీద దయతో ఆ పరమపదంలో వైకుంఠంలో ఉండే దేవాలయాలు వేదాల్లో ఏది చెప్పిందో ఆ విధంగా ఇక్కడ హైదరాబాద్ లో మనకు సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం అని 108 దివ్య దేశాలను నిర్మించారు. తప్పనిసరిగా తిరుమల వెళ్తారా వెళ్ళండి, కాశీకి వెళ్తారా వెళ్ళండి, హిమాలయాకు వెళ్తారా వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకున్నా అవన్నీ ఒక్క దగ్గర పెట్టిన క్షేత్రము సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం. అది ఒక మనుషులుగా అనుకుంటే నిర్మాణం చేయలేదు, మనుషులు కాదు ప్రభుత్వం అనుకున్నా చేయలేదు. అది ఆచార్యులు వారు మహర్షి, వారు దైవాంశ సంభూతులు, వారి వల్లనే అది అయ్యింది. కాబట్టి అది ఉండి ఉన్న చోటికి వెళ్ళి చూడలేకపోతే నిజంగా జన్మ వ్యర్థమండి. దానికి ప్రతిరోజు 1 లక్ష మంది అక్కడికి ఆ ప్రతిష్టకులు వచ్చారు. మరి ఆ మంచి ఎండలు ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు ఎలా ఉన్నాయో అక్కడ ఉన్నాయి. కానీ మీ కృష్ణా మిల్క్ వాళ్ళు నిజంగా ఆ పుణ్యంలో సగం మీరే, మీ యూనియనే తీసేసుకుంది. మాకు కావలసిన మజ్జిగ, పాలు అన్నీ కూడా ఇక్కడి నుంచి పంపించారు. గొప్పతనం ఏంటంటే ఈరోజు 2000 లీటర్లు కావాలంటే 2500 పంపించి సరిపోయినాయా, ఇంకా కావాలి. వద్దు అన్న వాళ్ళకు కూడా మజ్జిగ మరీ మరీ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అంటే అంత మర్యాద అక్కడ చెయ్యగలిగామంటే అది మీ యూనియన్ కు, మీ చైర్మన్ ఆంజనేయులు గారికి చేరుతుంది. అది అందులో ఏ పుణ్యం వచ్చిందో అందులో ముఖ్య భాగం మీదే ఉంటుంది. దానికి మీ అందరికి కూడా మరొకసారి అభినందనలు చెప్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆంజనేయులు గారికి, మీకు మనందరికీ ఒక్కసారి వందనాలు చెప్తూ జై శ్రీమన్నారాయణ.